I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం సంఘం యొక్క ఉద్దేశం అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వినండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడు, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. మీ ఆత్మను కుమ్మరించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు మారిపోవాలి, వాళ్ళ పరిస్థితులు మారిపోవాలి, మీకోసం గొప్ప కార్యాలు చేయాలి, భూమి మీద మీ చిత్తాన్ని నెరవేర్చాలి. అలాగున దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సపోజ్ మీలో ఎవరైనా సంఘం పెట్టాలి అనుకుంటున్నారు. ఎందుకు పెడుతున్నాం, లేకపోతే సంఘం ఎందుకు ఉంది అని ప్రశ్న అడిగినప్పుడు మీరు గనక ఆన్సర్ ఎలా చెప్తే, నేను గొప్ప పనులు చేస్తాను, బాగా వాక్యం చెప్తాను, నేను మంచి ఫెసిలిటీస్ కల్పిస్తాను, ఉపయోగమే లేదు. జాగ్రత్తగా వినండి, కొన్ని లోతుగా నేను చెప్తాను, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. మొదటగా మనం చూసినట్లయితే విత్తు అనే ఉపమానం యేసు ప్రభు చెప్తాడు. విత్తు అనే ఉపమానం ఉద్దేశం ఏంటి? మంచి నెలన పడిన విత్తనం ఒకటి 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను ఫలిస్తుంది. సంఘం యొక్క ఉద్దేశం, నువ్వు దేవుణ్ణి అంగీకరించావు, దేవుణ్ణి నిన్నేం చేయమంటున్నాడు? ఖచ్చితంగా మనం నూరంతలుగా ఫలించాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. మనం ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉండే పరిస్థితిలో దేవుడు ఒప్పుకోడు, అస్సలు ఒప్పుకోడు. మీరు చూడండి, ఆవగింజను అది భూమిలో వేస్తే చివరికి అది ఒక పెద్ద వృక్షం అవుతుంది. చిన్నగా మనం స్టార్ట్ చేసి మన ఇన్ఫ్లుయెన్స్ చాలా గొప్పగా ఉండాలి, నూరంతలుగా మనం ఫలించాలి, దేవుని చిత్తం నెరవేర్చబడాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, సంఘం యొక్క ఉద్దేశం మనం లోతుగా తెలుసుకోవాలంటే యేసు ప్రభు ఆయన రక్షకుడు. రక్షకుడు ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ఈ లోకానికి? మీరు చూడండి, బైబిల్లో చూసినట్లయితే ఆదాము అవ్వ ఏదైనా వనంలో ఉండేవాళ్ళు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళకి సమృద్ధి ఉంది, మంచి ఆరోగ్యంతో ఉన్నారు, నిత్య జీవం వారికి అందుబాటులో ఉంది, ఏ కొదువ లేదు, ఏ శాపం లేదు. దేవుడు ఆదాము అవ్వతో ఏం చెప్పారు? మీరు ఫలించి విస్తరించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? భూమంతా ఏదైనా వనంలా ఉండాలి, భూమంతా పరలోకంలా ఉండాలి.
దేవుడు ఆయన రాజులకు రాజు. పరలోకంలో దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది. భూమిని ఆయన తన పిల్లలకి ఇచ్చారు. మనం దేవుని కుమారులం. ఆదాము గురించి బైబిల్లో ఏముంటుందో తెలుసా? యేసు ప్రభు వంశావళి గురించి మాట్లాడుతూ ఆదాము దేవుని కుమారుడు అని రాయబడి ఉంటుంది. భూమిని దేవుడు తన కుమారులకు ఇచ్చారు, తన పిల్లలకి ఇచ్చారు. మనం ఏం చేయాలి? మనము భూమిని పరలోకంలా మార్చాలి. దేవుడు చెప్పింది అదే. మీరు ఏదైనా వనంలో అడ్జస్ట్ అయిపోండి అని చెప్పలా. మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. ఆదాము అవ్వ దేవుని మాట వినకుండా అపవాది మాట విని మొత్తాన్ని అపవాది చేతిలో పెడతాడు. అపవాది మొత్తం సర్వనాశనం చేస్తాడు. అపవాది చేసే పని ఒకటే యేసు ప్రభు చెప్తాడు, దొంగ దొంగతనము, హత్య, నాశనము చేయడం తప్ప మరి దేనికి రాడు. మొత్తాన్ని నాశనం చేస్తాడు. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? ఏదైతే ఏదైనా వనంలో మనం కోల్పోయామో అదంతా తిరిగి ఇవ్వటానికి వచ్చారు. అది బ్రాడ్ పిక్చర్ అనమాట. మీరు ప్రకటన గ్రంథంలో చూడండి, భూమి మీదకి యెరూషలేము పరలోక పట్టణం భూమి మీదకి దిగి వస్తుంది. భూమి మీద మనుషుల మధ్య యేసు ప్రభు ఉంటారు. కరెక్ట్గా మీరు చూస్తే ఏదేను వనంలో దేవుడు మనుషుల మధ్య ఎలా ఉన్నాడో చివరికి భూమి మీద దేవుడు మన మధ్యలో ఉంటారు. ఇక దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, మరణం ఉండదు, శాపం ఉండదు. భూమంతా ఏదైనా వనంలో మారిపోతుంది. నిత్య జీవం దేవునితో కలిసి మనం ఉంటాం. యేసు ప్రభు ఎందుకు వచ్చారో తెలుసా? ఏదైనా వనంలో మనం ఏమైతే కోల్పోయామో అదంతా తిరిగి ఇవ్వటానికి వచ్చారు. దేవునితో సహవాసం, నిత్య జీవం, ఈ బంధకాల నుంచి విడుదల పొందటం, ఆశీర్వాదం, స్వస్థత, అవన్నీ మనకి తిరిగి ఇవ్వటానికి వచ్చాడు. దేవుడికి చాలా గొప్ప ఉద్దేశం ఉంది. అది ఎవరు చేయాలి? మనం చేయాలి. అది యేసు ప్రభు శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞ. సువార్త ప్రకటించడం అంటే make disciples of all nations. ప్రజలు బంధకాల్లో, ఊబిలో, సమస్యల్లో, నరకానికి వెళ్తూ ఈ భూమి భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. అపవాది గందరగోళం చేశాడు. ఆ పరిస్థితిని మనం మార్చాలి. యేసు ప్రభు అది చెప్పాడు శిష్యులకి. సంఘం అందుకుంది. యేసు ప్రభు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఏం చేశాడంటే, ఈ ఆదాము అవ్వ వాళ్ళు చేసిన పొరపాటు వల్ల నీతిని కోల్పోయారు. దేవుడు మనల్ని తన స్వరూపమందు తన పోలికలో సృజించాడు. పోలిక అంటే నీతిని. వాళ్ళు చేసిన తప్పిదం వల్ల నీతిని కోల్పోయారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాపాలు మన దోషాల పట్ల ఆయన సిలువలో వెల చెల్లించి మన పాపాలని మన దోషాలని పరిహరించి ఆయన నీతిని మనకిచ్చాడు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి, మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ మీకు అనుగ్రహించబడును. మనకేం కావాలో తెలుసు దేవునికి. మనం ఏ ఊబిలో ఉన్నామో తెలుసు, ఏ పరిస్థితుల్లో ఉన్నామో దేవునికి తెలుసు. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే అవన్నీ మనకు వచ్చేస్తాయి. సంఘంకి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు తన ఉద్దేశాన్ని మార్చుకోలేదు.
ఆదాము అవ్వకి ఏం చెప్పాడు? మనకు కూడా అదే చెప్పాడు. ఆదాము అవ్వకి దేవుడు చెప్పింది, మీరు ఫలించి విస్తరించి మీరు ఆశీర్వదించబడి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. మనము ఫలించి, మనము విస్తరించి, మనము భూమిని నిండించి దాన్ని లోబరుచుకోవాలి. వేరే రకంగా అవ్వదు. చాలా సంఘాలు, చాలామంది క్రైస్తవులు అలా చేయట్లా. మనము ఫలించి అభివృద్ధి చెంది విస్తరిస్తేనే భూమిని లోబరుచుకుంటాం, భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం. అప్పుడే బంధకాల్లో ఉన్నవారిని విడిపిస్తాం, ఊబిలో ఉన్నవారిని బయటకు తీసుకొస్తాం, నరకానికి వెళ్ళే వాళ్ళని నిత్య జీవానికి తీసుకొస్తాం. అది తెలుసుకోవట్లా. నాకేం వద్దు, నేను ఈ సమస్యల్లో ఉంటాను, నేను ఈ ఊబిలోనే ఉంటాను, నేను మాత్రం ఎక్కడో మూలన కూర్చుని దేవా నేను పనికిరాను, దేవా నేను తగ్గించుకుంటున్నాను, దేవా నేను ఎందుకు పనికిరాను, ఇలా జీవితాలు గడిపేస్తున్నారు. నువ్వు అలా జీవితం గడిపేస్తే, నువ్వు ఎక్కడో మూలన కూర్చుంటే, నేనేదో పరిచర్య చేస్తున్నాను అనుకుంటే, నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, నేను సిన్సియర్ అనుకుంటే, ఇంకా నేను దేవుణ్ణి ఎదుగుతాను, నేను పరలోకం వెళ్ళాలి, ఇంకా ఎదుగుతాను, పరలోకం వెళ్ళాలి, ఇంకా ఎదుగుతాను, జీవితాంతం ఎదుగుతానే ఉంటాను, రక్షణ పొంది 20 సంవత్సరాలు అవుతుంది, దేవా నేను ఎందుకు పనికిరాను, నేను ఇంకా ఎదగాలి దేవా, ఇలా జీవితం గడిపేస్తే దేవుని చిత్తం నెరవేరుతుందా? కరెక్ట్గా ఆలోచించండి. దేవుడు ఏం చెప్పాడు? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. దేవుని చిత్తం నెరవేర్చబడాలంటే మనం ఫలించాలి, మనం అభివృద్ధి చెందాలి. అప్పుడు మిగతా వాళ్ళని బంధకాల నుంచి మనం బయటకు తీసుకొస్తాం, మిగతా వాళ్ళని మనం ఊబి నుంచి బయటకు తీసుకొస్తాం, మిగతా వాళ్ళు నరకానికి వెళ్లకుండా నిత్య జీవంకి వచ్చేలా మనం చేస్తాం. ప్రజలు సమస్యల్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు. ఆ సమస్యలకి పరిష్కారం మన దగ్గర ఉంది. అందుకు సంఘం ఉంది. సంఘం ఎందుకు ఉందంటే దానికి ఆన్సర్ మనం ఇలా చెప్పాలి. భయంకరమైన సమస్యలు, గందరగోళం, ఊబిలో జీవిస్తున్నారు, బంధకాల్లో జీవిస్తున్నారు, దరిద్రంలో జీవిస్తున్నారు, గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ ప్రతి సమస్యకి పరిష్కారం సంఘం దగ్గర ఉంది. ఆ పరిష్కారం చూపించడానికి, దేవుని చిత్తం నెరవేర్చడానికి సంఘం ఉంది అని మనం చెప్పాలి. మనం చెప్పాల్సింది అది. చూడండి, అసలు ఎన్ని బంధకాలు, ఎటువంటి పరిస్థితులు అంటే, ఇలా అన్వర్ది, నేను పనికిరాను, నేను ఎందుకు పనికిరాను. యేసు ప్రభు రక్షకుడు కదా, ఆయన దేవుని కుమారుడు కూడా. మనల్ని దేవుని కుమారులుగా చేశాడు ఆయన. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా మనం దేవుని పిల్లలై అధికారం మనకు వచ్చింది. యేసు ప్రభు చక్కగా ఉపమానం చెప్పాడు. ఏం చెప్పారో తెలుసా? మనం ఇలా అనుకుంటామనే, ఎందుకు పనికిరాని వాళ్ళం, ఎందుకు పనికిరాని వాళ్ళం చెప్పి ఒక మూలన కూర్చుంటూ ఏ ఇన్ఫ్లుయెన్సు లేకుండా, ఏమీ లేకుండా, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉండి అట్లాగే జీవిస్తూ మనం తగ్గించుకున్నామన్న ఒక ఫీలింగ్లో ఉండి, దేవా నేను పనికిరాను, దేవా నేను పనికిరాను, రక్షణ పొంది 20 సంవత్సరాల తర్వాత కూడా దేవా నేను పనికిరాను, ఏదో రకంగా పరలోకం వెళ్ళాలి. మనం పరలోకం వెళ్తాం మన వల్ల కాదు. మన పాపాలు మన దోషాల నిమిత్తం యేసు ప్రభు వెల చెల్లించాడు.
అది మన వలన కలిగింది కాదు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా మనం నిత్య జీవాన్ని పొందుకుంటున్నాం. అది నీ వలన కలిగింది కాదు, నీ నీతి కాదు. నీ నీతి మురుగుడ్డతో సమానం, నువ్వేం చేయలేవు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా మనం నిత్య జీవాన్ని పొందుకుంటున్నాం. మరి ఎక్కడ ఎందుకున్నాం? మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఉన్నాం. ఎలా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. అది దేవుడు చెప్పాడు. నువ్వు ఫలించకుండా అభివృద్ధి చెందకుండా ఎలా నువ్వు దేవుని పని చేస్తావు? ఒక మూలన కూర్చుని నేను ఎందుకు పనికిరాను, దేవా నేను తగ్గించుకుంటున్నాను, దేవా నేను అన్వర్ది, నేను పనికిరాను, అదేదో గొప్ప అనుకుని ఎలా ఫీల్ అవుతున్నాం మనం? అది గొప్ప ఎలా అవుతుంది? సరే, ఒకప్పుడు మనం పనికిరాని వాళ్ళమే. మన స్థితి ఏంటంటే తప్పిపోయిన కుమారుడు చేతులారా తన జీవితాన్ని తను నాశనం చేసుకున్నాడు, చేతులారా దరిద్రంలోకి వెళ్ళిపోయాడు, చేతులారా బంధకాల్లో ఉన్నారు, అసలు ఆయనకి లేని సమస్య లేదు. అట్లాగే ఒకప్పుడు మనం చేతులారా మొత్తం సర్వనాశనం చేసుకున్నాం, మన జీవితాలు దేవునికి దూరం అయిపోయాం, నశించిపోయే స్థితిలో ఉన్నాం, దరిద్రంలో ఉన్నాం, బంధకాల్లో ఉన్నాం, ఊబిలో ఉన్నాం, శాపం కింద ఉన్నాం. ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మన కోసం ప్రాణం పెట్టి ఆఖరి రక్తబొట్టు వరకు చిందించి మన పాపాలు, మన దోషాలు, మన శిక్షంతా ఆయన భరించి ఇప్పుడు ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు పనికిరాని వాళ్ళు కాదు, మీరు సేవకులు కాదు, మీరు నా పిల్లలు, నా దగ్గరికి రండి, నేను మొత్తం ఇచ్చేస్తాను. అది తప్పిపోయిన కుమారుడు ఉపమానం. యేసు ప్రభు చెప్పాడు మన గురించి. మన గురించి ఏం చెప్తున్నారంటే, మీరు పనికిరాని వాళ్ళు కాదు, మీరెందుకు పనికిరాని వాళ్ళు కాదు, ఏదో మూలన కూర్చోవడానికి కాదు. భూమి సమస్తము దేవుంది, మనం ఆయన పిల్లలం. దీన్ని మనం మార్చాలి, ప్రజల జీవితాలు మార్చాలి, ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి. అపవాది మొత్తాన్ని నాశనం చేశాడు, నాశనం చేసిన దాన్ని మనం బాగు చేయాలి. దేవుడు మనకు అభిషేకం ఇస్తాడు, పైనుంచి మనం శక్తిని పొందుకుంటాం. మనం అన్ని సమస్యలు ఉన్నాయి భూమి మీద, అన్ని సమస్యలకి సంఘంలోనే పరిష్కారం ఉంది, సమస్యలకి నీ దగ్గర పరిష్కారం ఉంది. సమస్యలకి పరిష్కారం చూపించడానికి మనం ఉన్నాం. సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నారు జనం, ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారు. మనం దేవుని కాడి ఎత్తుకుని దేవుని యొద్ద నేర్చుకోవాలి. నేర్చుకుంటే దేవుడు చెప్తాడు, ఏ సమస్యకి ఏంటో పరిష్కారం చెప్తాడు. నువ్వు సమస్యలో ఉన్నావు, నువ్వు ఊబిలో ఉన్నావు, నువ్వెందుకు ఆ సమస్య ఊబిలో ఉన్నావు? దేవుడు నీకు నేర్పిస్తున్నాడు. నువ్వు నేర్చుకో, నువ్వు దేవుని మాట విను, నువ్వు ప్రార్థన చేయి, నేర్చుకో, ప్రార్థన చేయి, నేర్చుకో, కొంచెంలో నమ్మకంగా ఉండు, దేవుని పనికి సపోర్ట్ చేయి. దేవుడు అన్ని బంధకాలు తెంచుకుని నువ్వు బయటకు వచ్చేలా దేవుడు చేస్తాడు. ఆ సమస్యను జయించి నువ్వు బయటకు వస్తావు. ఎందుకు వచ్చావు నువ్వు సమస్యను జయించి బయటికి? అనేక మంది అదే సమస్యలో ఉన్నారు, వాళ్ళందరినీ నువ్వు బయట తీసుకొస్తావు. అది మనం చేయాలి కదా. దేవుడు మనల్ని కుమారులుగా చేశాడు.
తప్పిపోయిన కుమారుడు చూడండి ఏ స్థితిలో ఉన్నాడో, ఎంత దరిద్రంలో ఉన్నాడో, ఎన్ని బంధకాల్లో ఉన్నారో, ఏ ఊబిలో ఉన్నారో. నేను ఎందుకు పనికిరాను, నేను నీ కుమారుడు అనిపించుకోవడానికి కూడా పనికిరాను అంటాడు. తండ్రి ఏమంటాడు తెలుసా? నువ్వు నా కుమారుడివి. ఆయనకి కొత్త చెప్పులు తొడిగించి ఇంట్లోకి తీసుకెళ్తాడు. ఇంట్లోకి చెప్పులేసిన ఎవరు వెళ్తారు తెలుసా? కుమారుడు వెళ్తారు, దాసులు వెళ్ళరు. నీతి వస్త్రాన్ని దేవుడు మనకిచ్చాడు, మంచి వస్త్రాలు ధరింపచేస్తారు. అధికారం, ఉంగరం ఇచ్చాడు. దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన పాపముల చేత, మన అపరాధముల చేత మనము చచ్చిన వారమై ఉండగా మనకు వ్యతిరేకమైన చేతిరాతను సిలువపై మేకులతో కొట్టి ఆ చేతిరాతను తుడిచివేసి మన దోషాలన్నీ పరిహరించి యేసు ప్రభుతో పాటు మమ్మల్ని జీవింపచేశారు. అంటే మనల్ని జీవింపచేశారు. అంతేకాకుండా దేవుడు మనల్ని తన కుడి పార్శ్వమున యేసు ప్రభుతో పాటు కూర్చుండబెట్టారు. అధికారం ఇచ్చాడు దేవుడు మనకి. బైబిల్లో చూడండి ఎంత స్పష్టంగా ఉంటుందో. దేవుడు మనకు చేసిన ఆ గొప్ప పని ఏంటంటే యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఇదంతా జరుగుతుంది. ఇది మన వల్ల కలగట్లేదు, నీ వల్ల కలగట్లేదు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా మన దోషాలు, మన అపరాధాలు అన్నింటినీ దేవుడు తీసివేసి మనకి వ్యతిరేకమైన చేతిరాతను తుడిచివేసి యేసు ప్రభుతో పాటు మనల్ని జీవింపచేసి ఇప్పుడు మనం తండ్రి కుడిపార్శ్వమున యేసు ప్రభుతో పాటు కూర్చొని ఉన్నాం. అధికారం, ఉంగరం పెట్టే అధికారం ఉంది మనకి. ఏం అధికారం? పాడైపోయిన దాన్ని బాగు చేయటానికి, పాడైపోయిన జీవితాన్ని బాగు చేయటానికి, బంధకాల నుంచి జనాలను విడిపించడానికి, అపవాది ఊబి నుంచి జనాలను బయటకు తీసుకురావడానికి, పాడైపోయిన దాన్ని మరలా బాగు చేయటానికి మనం ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. భూమి ఎలా ఉండాలి? పరలోకంలో ఉండాలి. మీరు పరలోకం గురించి ప్రకటన గ్రంథంలో చదవండి. పరలోకంలో దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది. మనం ప్రార్థన ఏం చేయాలి? దేవా, నేను పరలోకం వచ్చేస్తాను, ఇక్కడ సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, నేను వచ్చేస్తాను, నేను వచ్చేస్తాను. ఇది ఎక్కడ ప్రార్థన? అదెవరు చెప్పారు నీకు? నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే పరలోకమందు దేవుని చిత్తం నెరవేర్చబడుతున్నట్లు భూమి మీద దేవుని చిత్తం నెరవేర్చబడాలి. అది నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటమే కాదు, నువ్వు నెరవేర్చబడేలా చేయాలి. దానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకు మనం భూమి మీద ఉన్నాం, అందుకు సంఘం భూమి మీద ఉంది. సంఘము అంటే ఎక్లీషియా, భూమి మీద దేవుని గవర్నమెంట్. గవర్నమెంట్కి ఏముంటుంది చెప్పిన అధికారం ఉంటుంది. ఏ అధికారం మనకుంది? ఆత్మీయ పోరాటం చేయడానికి, మనుషుల మీద కాదు. అపవాది బంధకాల్లో, అపవాది ఊబిలో ఉండి జనాలు తమ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, నరకానికి వెళ్ళిపోతున్నారు, బంధకాల్లో ఉన్నారు. అపవాది ఏంటో భూమి మీద మీకు కనపడుతుంది, పరలోకంలో ఉండదు. పరలోకంలో అపవాది ఉండడు కదా. మీరు కరెక్ట్గా చూడండి, ఆయన రాజులకు రాజు. పరలోకంలో దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది. భూమి మీద దేవుని చిత్తం నెరవేర్చబడాలి. ఎలా నెరవేర్చబడుతుంది? భూమి దేవుడు ఎవరికి ఇచ్చాడు? భూమి దేవుడు తన పిల్లలకి ఇచ్చాడు. భూమి దేవుడు మనకిచ్చాడు. మనం ఏం చేయాలి? మనము ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోవాలి, అపవాదిని తరిమి కొట్టాలి.
అమ్మో అపవాది వస్తున్నాడు, అమ్మో అంత్యక్రీస్తు వచ్చేస్తున్నాడు, దేవా రావా మమ్మల్ని తీసుకుపోవా. మీకు ఆ విషయం అర్థం కావట్లేదు. నువ్వు పరలోకం వెళ్తావు, మళ్ళీ భూమి మీదకే రావాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ భూమి మీద ఎందుకున్నాం మనం? భూమిని దేవుడు మనకిచ్చాడు, దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. ఒకసారి ఆలోచించండి, తప్పిపోయిన కుమారుడు ఉన్న స్థితిలో ఉన్నాం మనం. అన్నీ కోల్పోయి దరిద్రంలో, బంధకాల్లో, ఊబిలో, భయంకరమైన పరిస్థితుల్లో, శాపం కింద, పాపం కింద నరకానికి వెళ్తూ ఒక్కటని చెప్పడానికి వీల్లేదు. తప్పిపోయిన కుమారుడు ఏ స్థితిలో ఉన్నాడో మనమందరం అదే స్థితిలో ఉన్నాం. ఆ స్థితిలో ఉన్నప్పుడు తండ్రి చేసింది ఏంటంటే, యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఏం జరిగిందంటే, దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే, ఒకసారి ఆ ఉపమానం చదవండి. తండ్రి దగ్గరికి వచ్చి నేను నీ కుమారుడు అనిపించుకోవడానికి యోగ్యుని కాను అంటే, నువ్వు నా కుమారుడివి, కోల్పోయింది మొత్తం నేను నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అని చెప్పి మొత్తం కోల్పోయింది మొత్తం తండ్రి తిరిగి ఇచ్చేస్తాడు. దేవుడు మనకు ఒక విషయం చెప్తున్నాడు, మీరున్న స్థితి అది, నేను మొత్తం మీకు ఇస్తాను. కుమారులు మాత్రమే చెప్పులు వేసుకుని ఇంట్లోకి వెళ్తారు. నీతి అనే వస్త్రం దేవుడు మనకి ఇచ్చారు, కొత్త వస్త్రాలు ధరింపచేస్తారు. అధికారం తండ్రి కుడిపాసమన యేసు ప్రభుతో పాటు కూర్చునే ఉన్నాం మనం. అధికారం ఇచ్చాడు దేవుడు. మనం పైనుంచి శక్తిని పొందుకుంటాం. భూమిని దేవుడు మన చేతిలో పెట్టారు. మనం ఎవరం? రాజులకు రాజు మన తండ్రి, మనం ఆయన పిల్లలం. మనం ఆత్మీయ పోరాటంలో ఉన్నాం. మనుషులతో మనం పోరాడం, మనుషులతో మనకు సమస్య కాదు. సహోదర ప్రేమ కలిగి ఉండాలి. మనం అపవాదితో పోరాటం, ఆత్మీయ పోరాటం. అపవాది ఈ భూలోకాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. భూలోకం ఎలా ఉండాలని చెప్పి దేవుడు అనుకుంటున్నాడు. ఎలా ఉండమని చెప్పి ఆదాము అవ్వతో చెప్పారు. మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. భూమంతా పరలోకంలో ఉండాలి. చివరికి ఏం జరుగుతుంది? భూమంతా పరలోకంలోనే ఉంటుంది. మీరు ప్రకటన గ్రంథం చదవండి. అది ఎలా అవుతుంది? మనం చేయాలి, దేవుని పిల్లలు చేయాలి. అది చేయటానికి దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. దేవుడు మనల్ని బంధకాల నుంచి విడిపించాడు. మన పాపాన్ని తీసివేసి నీతి అనే వస్త్రం మనకిచ్చాడు. ఇప్పుడు మనం దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలి. అందుకు కదా సంఘం ఉన్నది. ఆయన రక్షకుడు, అలాగే ఆయన దేవుని కుమారుడు, ఇంకొకటి ఆయన రాజు. యేసు ప్రభు సిలువ వేసినప్పుడు సిలువ మీద ఏముంటుందో తెలుసా? యూదుల రాజు. ఆయన రాజు. రాజు అంటే ఏం చేయాలి? ఏలి పరిపాలించాలి. సమస్యల కింద నలిగిపోవటం కాదు, మనం ఏలి పరిపాలించాలి. అందుకున్నాం. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. క్రైస్తవులు ఎలా భ్రమలో జీవిస్తూ ఉంటారు. మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు అని బైబిల్లో ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే చాలా తెలివిగా, మాకు డబ్బు గురించి మేము మాట్లాడం, దేవునికి సిరికి దాసులుగా ఉండలేం కాబట్టి మేము దేవునికి దాసులుగా ఉంటాం. ఓకే, ఉద్దేశం మంచిగానే ఉంది, కానీ వీళ్ళు ఎక్కడో తేడా ఉంది. అది మీకు చెప్తాను వినండి. దేవునికి దాసులుగా ఉండటం అంటే ఏంటో చెప్తాను వినండి. దేవుని మాట వినాలి, దేవుని పనికి నువ్వు ఆర్థికంగా సహకరించాలి. అప్పుడు నువ్వు దేవునికి దాసులుగా ఉంటున్నావు. సిరికి దాసులుగా ఉండటం అంటే ఏంటో చెప్పనా?
నువ్వు దేవుని మాట వినవు, దేవుని పనికి ఆర్థికంగా సహకరించవు, నువ్వు డబ్బుకు దాసులుగా ఉన్నావు. అదొక పాయింట్. రెండో పాయింట్ చూడండి. ఈ పాయింట్ ఎక్కువ క్రైస్తవుల్లో ఉంటుంది. వీళ్ళు ఏంటంటే మాకేం వద్దు, మేము దేవునికి దాసులుగా ఉంటున్నాం అంటారు. కానీ ఆర్థిక సమస్యల్లో జీవిస్తూ ఉంటారు. మీరు ఆర్థిక సమస్యల్లో ఉన్నారు అంటే మీరు సిరికి దాసులుగా ఉన్నారు, దేవునికి దాసులుగా లేరు. డబ్బు మిమ్మల్ని పరిపాలిస్తుంది. మీరు ఎప్పుడు లెగాలి, మీరు ఎప్పుడు ఏం చేయాలి, మీరు ఏం కొనాలి, ఏం కొనకూడదు, పిల్లల్ని చదివించాలా వద్దా, దేవుని పనికి ఇవ్వాలా వద్దా, ఇల్లు కట్టుకోవాలా వద్దా, ఏది మిమ్మల్ని పరిపాలిస్తుంది? మీరు ఆర్థిక సమస్యల్లో ఉన్నారు, ఊబిలో ఉన్నారు అంటే సిరి మిమ్మల్ని పరిపాలిస్తుంది. మీరు ఊబిలో ఉన్నారు, ఆ విషయం మీకు తెలియట్లా. మీరు ఏమనుకుంటున్నారంటే డబ్బుల గురించి మాట్లాడొద్దు, మేము దేవునికి దాసులుగా ఉన్నాం. లేరు, ఊరినే చర్చకొచ్చి మేము దేవునికి దాసులు అని చెప్తున్నారు. వాస్తవానికి సిరి మిమ్మల్ని పరిపాలిస్తుంది. మనం కదా ఏలి పరిపాలించాలి, మనం ఎలా ఏలి పరిపాలిస్తాం? అదే బైబిల్లో ఉంది. నేను మీకు సమృద్ధినిస్తానన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం. అపవాది ఏంటంటే మొత్తం నాశనం చేస్తాడు. దొంగ దొంగతనము, హత్య, నాశనం చేయడం తప్ప మరి దేనికి రాడు. యేసు ప్రభు ఏం చేస్తానని చెప్పాడు? మనకి సమృద్ధిని ఇస్తానని చెప్పాడు. నువ్వు సమృద్ధిలో ఉన్నావనుకో, సిరి నిన్ను పరిపాలించదు, నువ్వు పరిపాలిస్తావు. సమస్యల కింద మనం నలిగిపోవటం కాదు, మనం ఏలి పరిపాలించాలి. నువ్వెప్పుడు ఏలి పరిపాలిస్తావు? నీకు సమృద్ధి ఉంటే నువ్వేలి పరిపాలిస్తావు. నువ్వు దేవునికి లోబడు, దేవునికి దాసుడుగా ఉండు, దేవుని పనికి డబ్బులు ఇవ్వు. అప్పుడు నువ్వు దేవునికి దాసుడుగా ఉన్నావు, నువ్వు ఏలి పరిపాలిస్తున్నావు. అది నిజం. ఎందుకో చెప్పమంటారా? నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడే ఉంటుంది. నా హృదయం దేవునికి ఇచ్చాను, పెద్ద అబద్ధం అది. దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు. దాంట్లో అంత మర్మం ఉంది. మనం సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యాన్ని లోతుగా తెలుసుకోవాలి కదా. మనం ఎప్పుడో వెనకటికి తెలుసుకుని ఒక నిజాన్ని తెలుసుకుని దాన్ని పట్టుకుని అలాగే వేలాడుతూ ఉంటే ఎట్లా? ఒకసారి ఆలోచించండి. నువ్వు దేవునికి దాసుడుగా ఉన్నావా, సిరికి దాసుడుగా ఉన్నావా? నీవు ఆర్థిక సమస్యల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే సిరి నిన్ను పరిపాలిస్తుంది. సిరి నిన్ను ఊబిలో ఉంచేసింది. నువ్వేం చేయలేవు. ఎప్పుడు లెగాలో ఏం చేయాలో అదే చెప్తా ఉంటుంది. నువ్వు దేవుని సన్నిధికి రావాలా వద్దా కూడా అదే చెప్తుంది. నువ్వేం ఇవ్వలేవు, ఏం చేయలేవు. సిరి నిన్ను పరిపాలిస్తుంది. నువ్వు ఊబిలో ఉన్నావు. నువ్వు దేవునికి దాసుడు అని చెప్తున్నావు, కాదు, నువ్వు సిరికి దాసుడుగా ఉన్నావు. మరి పరిస్థితి ఎలా మారుతుంది? దేవుడు చెప్పాడు, నా మాట వినండి, కొంచెంలో నమ్మకంగా ఉండండి, నా కాడి ఎత్తుకున్న యొద్ద నేర్చుకోండి, మీరు నాకు దాసులుగా ఉండండి. దేవునికి దాసులు ఎట్లా ఉంటావు? మీ హృదయాన్ని నాకేముండని దేవుడు అన్నాడు. నీ హృదయాన్ని దేవునికి ఎలా ఇస్తావు? మన ధనం ఎక్కడ ఉంటుందో మన హృదయం అక్కడే ఉంటుంది. నువ్వు దేవుని పనికి ఇస్తే, కొంచెంలో నమ్మకంగా ఉంటే, నువ్వు నేర్చుకుంటే, నువ్వు అన్ని బంధకాలు తెంచుకుని బయటకు వచ్చేస్తావు, సమృద్ధిలోకి వస్తావు. సమృద్ధిలోకి వచ్చావంటే నువ్వు ఏలి పరిపాలిస్తున్నావు. సిరికి నీ మీద ఆధిపత్యం లేదు. నువ్వు ఏలి పరిపాలిస్తున్నావు. నువ్వు ఏలి పరిపాలించాలి. భూమిని పరలోకంలో మనం మార్చాలి. ఎట్లా మారుస్తాం? ఫలించి, అభివృద్ధి చెంది, విస్తరించి, భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి. Make disciples of all nations. ప్రతి దేశము, ప్రతి ప్రజ పరలోకంలో మారాలి. పరలోకం అంటే ఎంత బాగుంటుందో తెలుసా? ఇది మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ప్రతి దేశం పరలోకంలో ఉండటమంటే భూమి మీద ఈ బంధకాలు లేకుండా, ఈ సమస్యలు లేకుండా, ఈ దరిద్రం లేకుండా, నరకానికి వెళ్లకుండా, అందరూ దేవుణ్ణి తెలుసుకుని అందరూ యథార్థంగా ఉంటూ పరలోకం ఎలా ఉందో భూమి ఎలా ఉండాలి, అది సంగతి. మనం ఆత్మీయ పోరాటంలో ఉన్నాం. ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. సంఘం ఎందుకుంది? సంఘం ఎందుకు పెడుతున్నాం? నేను గొప్ప గొప్ప పనులు చేయాలి, బాగా వాక్యం చెప్పాలి, మంచి ఫెసిలిటీస్ కల్పించాలి. తప్పు, అందుకు కాదు ఉన్నది. మంచి ఫెసిలిటీస్ కల్పించడానికి బాగా చెప్తున్నాను. ఏం చెప్తున్నావు? ఎందుకు చెప్తున్నావు బాగా వాక్యం? గొప్ప పనులు చేయాలి. గొప్ప పనులు చేసే వెనకాల ఉద్దేశం ఏంటి? ఏం గొప్ప పనులు చేయాలి? ఒకసారి ఆలోచించండి. ప్రజెంట్ సంఘం ఉన్న పరిస్థితి ఏంటి? సొల్యూషన్ ఏంటి? ఈ లోకంలో ఉన్న సమస్యలు ఏంటి? సొల్యూషన్ నువ్వు చెప్పాలి. సొల్యూషన్ సంఘం చెప్పాలి. ఎలా నువ్వు సువార్త ప్రకటిస్తావు? నేను పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, దేవుణ్ణి అంగీకరించిన 20 సంవత్సరాల తర్వాత కూడా నేను ఎందుకు పనికిరాను, నేను తగ్గించుకున్నాను, తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం అంటే ఏంటో చెప్పమంటారా? దేవుని మాటతో ఏకీభవించటం తగ్గించుకోవటం. నేను తగ్గించుకున్నాను 20 సంవత్సరాల తర్వాత కూడా నేను తగ్గించుకున్నాను, దేవా నేను పరలోకం వెళ్ళాలి, ఈ సమస్యలు తట్టుకోలేకపోతున్నాను. దేవుడు అంటారు సార్, you are unfit, నువ్వు పనికిరావు, సోమరివైన చెడ్డదాసుడా, ఒక తలాంతు తీసుకున్నావు, ఒక తలాంతు భూమిలో దాచిపెట్టావు, రక్షణ పొంది 20 సంవత్సరాలు అయింది, నేను తగ్గించుకున్నాను, నేను తగ్గించుకున్నాను, నేను ఎందుకు పనికిరాను దేవా, నేను పరలోకం వెళ్తానో లేదో దేవా పరలోకం తీసుకెళ్ళు, ఇదిగో నా తలాంతు నా దగ్గరే ఉంది. దేవుడు అంటాడు you are unfit, నువ్వు పనికిరావు. 5 తలాంతులు తీసుకున్న వ్యక్తి ఇంకా 5 తలాంతులు సంపాదిస్తాడు. మనం ఫలించి అభివృద్ధి చెందాలి. దేవుడు చెప్తున్నాడు అది. దేవుడు ఏమంటాడు? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేకమైన వాటి మీద నేను నియమిస్తాను. ఆ విషయం మనం తెలుసుకోవాలి. మీరు యెషయా గ్రంథం 61 అధ్యాయం 4వ వచనం చూడండి. యెషయా గ్రంథం 61 అధ్యాయం యేసు ప్రభు గురించి, యేసు ప్రభు గురించిన ప్రవచనం. యేసు ప్రభు ఎలా వస్తారు, జనాలను ఎలా బంధకాల నుంచి విడిపిస్తారు, తర్వాత పరిచర్య ఎలా జరుగుతుందో అంతా ఉంటుంది. దాంట్లో ఒక వచనం చదువుతాం చూడండి. యెషయా గ్రంథం 61 4వ వచనం. చాలా కాలం నుండి పాడుగా ఉన్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలములై ఉన్న పురములను బాగు చేయుదురు. మనం అదే చేయాలి. పాడుగా ఉన్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైపోయిన పట్టణములను నూతనముగా స్థాపిస్తారు. తరతరాల నుంచి శిథిలమైపోయిన పురములను మనం బాగు చేస్తాం. అపవాది సర్వనాశనం చేసి పెట్టాడు. భూమిని దేవుడు మనకిచ్చాడు, మనం దేవుని పిల్లలం.
మనం ఫలించి, అభివృద్ధి చెంది, విస్తరించి, భూమిని నిండించి, భూమిని పరలోకంగా మార్చాలి. తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా మారు వరకు యేసు ప్రభు తండ్రి కుడిపార్శ్వమునే కూర్చుని ఉంటాడు. భూమి మీద దేవుని చిత్తం నెరవేర్చబడే వరకు యేసు ప్రభు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉంటారు. మరి భూమి మీద దేవుని చిత్తం ఎవరు నెరవేరుస్తారు? మనము నెరవేర్చాలి. మనం ఈ పరిస్థితులన్నీ మార్చాలి. మనం భూమిని పరలోకంగా మార్చాలి. అది మన అసైన్మెంట్. ఆదిలో ఆదాము అవ్వకు దేవుడు అసైన్మెంట్ ఏమి ఇచ్చాడో అదే అసైన్మెంట్ దేవుడు మనకిచ్చాడు. అయితే ఇప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకు చాలా పవర్ఫుల్గా ఉంటుందంటే పైనుంచి శక్తిని పొందుకుంటాం. గుర్తుపెట్టుకోండి, మనది ఆత్మీయ పోరాటం. మనం ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి, ప్రజల జీవితాల్ని బాగు చేయాలి, బంధకాల్లో ఉన్న వారిని విడిపించాలి, నిత్య జీవానికి నడిపించాలి, భూమి పరలోకంలో ఉండాలి. తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చాలి. తండ్రి చిత్తాన్ని నెరవేర్చి పరలోకం వెళ్ళాలి. తర్వాత మళ్ళీ భూమి మీదకే వస్తాం. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సంఘం యొక్క ఉద్దేశం అది. సంఘం అంటే భూమి మీద దేవుని గవర్నమెంట్. గవర్నమెంట్ ఏంటో తెలుసా? గవర్నమెంట్ అంటే అధికారం ఉంటుంది. దేని మీద అధికారం ఉంది? పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రమూ హాని చేయదు. అపవాది బంధకాల్లో జనాలు మగ్గిపోతున్నారు. అపవాది మీద, అపవాది పనుల మీద దేవుడు మనకి అధికారం ఇచ్చాడు. మనం దేవుడిచ్చిన అధికారంతో జనాల్ని ఆ బంధకాల నుంచి, ఊబి నుంచి, ఆ దరిద్రం నుంచి, నరకం నుంచి విడిపించాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. అప్పుడు దేవుడు అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా. అది మనం చేయాలి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, సంఘం ఎందుకుంది భూమి మీద? మేము మీ చిత్తాన్ని నెరవేర్చాలి. పాడైపోయిన దాన్ని మేము బాగు చేయాలి. ఏదెను వనంలో ఆదాము అవ్వకి మీరేమి ఇచ్చారో అదే అసైన్మెంట్ మాకు కూడా ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎందుకంటే పైనుంచి మేము శక్తిని పొందుకుంటాం. మేము మీ చిత్తాన్ని నెరవేర్చాలి. సంఘం అంటే భూమి మీద మీ గవర్నమెంట్ అధికారం ఇచ్చారు. అపవాది క్రియల మీద మాకు అధికారం ఇచ్చారు. మేము వెలుగు నింపాలి ప్రజల జీవితాల్లో. చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగును చూడాలి. బంధకాల నుంచి విడుదల పొందాలి, ఊబి నుంచి విడుదల పొందాలి. మేము ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని స్వాధీనం చేసుకోవాలి. అంటే భూమిని పరలోకంగా మార్చాలి. ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి. అలా ప్రతి ఒక్కరూ తెలుసుకునేలా వారి ఆత్మీయతలు తెరవచేయండి, అభిషేకము దయచేయండి, మీ చిత్తాన్ని నెరవేర్చాల వారిని బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.